Hi friends, welcome to Prudhu vlogs Telugu. చూడండి ఫ్రెండ్, నేనైతే బోటి చేస్తున్నా, ఎట్లా చేయాలో చూపిస్తున్నా, చూసేయండి. ఈ బోటి అయితే తీసుకొని వచ్చాము. దానికైతే వేడి నీళ్ళు కావాలి, సాల్ట్, పసుపు, ఒక కత్తి, ఇట్లా ఒక స్పూన్ తీసుకున్నా, ఇట్లా ఒక పుల్ల అయితే తీసుకోవాలి మనకి బోటి క్లీన్ చేయడానికి. సరేనా, ఎట్లా చేస్తానని చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇది ఉంది కదా, ఇదైతే మనము ఇట్లా ఈ వాటర్లో అయితే వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే ఈ పైన స్కిన్ అంతా వచ్చేస్తుంది. సరేనా, ఇట్లా వేసుకోవాలి. చూసారా, వేడి నీళ్ళు వేయగానే వచ్చేస్తుంది. వేయగానే వెంటనే మనము ఇట్లా తీసేసి దీన్ని అయితే చూడండి తీస్తున్నాను. వేడిగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగోండి ఇట్లా తీసేసాను. ఇప్పుడైతే చూడండి, ఇట్లా స్పూన్తోని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇట్లా స్పూన్తోని ఇట్లా గీకామనుకోండి అంతా వచ్చేస్తుంది. కొంతమంది ఇట్లానే వండేస్తారు, ఇలా వండితే ఏం మంచిగా ఉండదు. మేమైతే ఇట్లా మొత్తం తీసే క్లీన్ చేస్తాం. ఒకవేళ రాకపోతే మళ్ళీ ఇట్లా వాటర్ వేడి నీటిలో వేసేసి మళ్ళీ తీయాలి. తీసేస్తే మళ్ళీ వస్తుంది. చూడండి, చూసారా, కట్ చేయి, చూసారా ఇట్లా వస్తుంది. ఇట్లా మనం ఇదంతా వేస్టేజ్ పడేయాలి. తర్వాత ఇది బ్యాక్ సైడ్ చూడండి ఎట్లా ఉంటుంది. చూడండి బ్యాక్ సైడ్ ఇట్లా ఉంది. ఇది కూడా ఇట్లా తినకూడదు. మనము ఇట్లా గుంజితే ఇట్లా పొరలాగా ఇట్లా వస్తుంది. చూసారా, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది అంతా ఇట్లా తీసేయాలి. ఇది వేస్టేజ్, ఇదంతా తినకూడదు. కట్ చేసిందో చూసారా ఎంత ఎట్లా క్లీన్ అయిందో. ఇది మనము నార్మల్ వాటర్లో అయితే ఇట్లా మంచిగా ఇట్లా రుద్దేసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే చూడండి అంతా వస్తుంది, పడేయాలి వాటర్. ఒక టూ టూ త్రీ టైమ్స్ అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలి. బట్టలు ఎట్లా పిండుతాం అట్లా పిండేయడమే. చూడండి ఎంత మంచి క్లీన్ అయింది కదా. ఇట్లా పేగులు ఉంటాయి. కొంతమందికి అయితే ఈ కొవ్వు ఇష్టం ఉండదు, మాకు కూడా కొవ్వు ఇష్టం ఉండదు. నేనైతే ఈ మొత్తం ఇట్లా తీసేస్తాను. తీసేసి పేగులు ఇట్లా వస్తాయి చూడండి, ఇట్లా పేగులు వస్తాయి. ఈ కొవ్వు అంతా తీసేసి నేనైతే పక్కన పడేస్తాను. ఉన్నాయి కదా, ఇవైతే ఇట్లా పట్టుకోవాలి. లాస్ట్ది ఇక్కడ ఇట్లా చేతి మీద వేసుకొని ఈ పుల్ల సాయంతో మనం తిరిగేయాలి. ఇవి చూడండి, ఇది ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకుంటే చూడండి ఎట్లా తిరుగుతుందో చూసారా. ఇట్లా గుంజుతుంటే అది మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఈ లోపలిది పట్టుకొని పుల్ల తీసేసి ఇదైతే ఇట్లా గుంజాలి. చూడండి ఎట్లా వచ్చింది చూసారా. చూడండి ఇవన్నీ తిరిగేసేసుకున్నాను అట్లనే. ఇప్పుడు అయితే దీంట్లోకి ఇట్లా ఉప్పు తీసుకొని వేయాలి. చూడండి చూసారా, ఉప్పు తీసుకొని దీనికి ఇట్లా రుద్దినాం అనుకోండి, ఆ లోపల ఉన్న ఇట్లా క్రీ చూడండి అట్లా జ్యూసీగా ఇట్లా వస్తుంది ఇట్లా. ఇప్పుడు అయితే మనము మొత్తము ఇట్లా వాటర్తో అయితే కడిగేసుకోవాలి నీట్గా. కడుక్కుంటే ఈ నురుగంతా పోతుంది. చూసారా, చూడండి ఎంత నువ్వుగా నీట్గా ఇదైతే క్లీన్గా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే ఇది చూడండి నీట్గా క్లీన్ అయిపోయింది కదా. మనము ఒక పా దేంట్లోకైనా ఇట్లా తీసుకోవాలి. దీని దీని తర్వాత ఏం చేయాలో చూపిస్తా చూడండి. ఇక్కడ వేడి నీళ్ళు తెచ్చుకున్నాను. దీంట్లోకి అయితే ఇట్లా వేడి నీళ్ళు మొత్తం వేసుకోవాలి. దీనికి దీనికి వేసుకుంటే చూడండి వేడి నీళ్ళు వేయగానే ఇవి ఇట్లా అయిపోతాయి. మనకి కట్ చేసుకోవాలి. ఇక క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇది ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూసారా, చూడండి ఎట్లా అయినాయి. ఇలాంటివి ఇట్లా రౌండ్ వస్తాయి. ఇవి అయితే ఇట్లా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇట్లా చూసారా, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది కూడా మనకి మా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవి చూడండి. మేమైతే ఈ సై ఈ ఇంతే కట్ చేసుకుంటుంటాను. ఇంత ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేగులు ఎట్లా కట్ చేసుకోవాలి చూడండి. మనము ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటే చాలా టైం పడుతుంది. ఇట్లా ఒక త్రీ ఫోర్ ఫైవ్ అయినా మీరు ఎన్ని పట్టుకోగలిగితే అన్ని తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇగోండి చెయ్యి ఉంది కదా, ఇట్లా చే ఇట్లా చుట్టుకోవాలి. చూసారా ఇట్లా చుట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ మిడిల్లో ఇట్లా కట్ చేసుకోవడమే. చూడండి ఒకేసారి ఫోర్ ఫైవ్ మనము కట్ చేసుకోగలం. మళ్ళీ ఇంకొకసారి చూడండి, చూడండి ఇట్లా వేసుకోవాలి. చూడండి నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎవరికైనా యూస్ అవుతుందనే ఉద్దేశంతోనే చేశాను. నేను కూడా ఒకరి దగ్గర నేర్చుకుంది, మా మమ్మీ దగ్గర నేర్చుకున్నా ఎలా చేయాలనేది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీని తర్వాత ఇంకా లాస్ట్ ఏముందంటే ఇక్కడ మనం కొంచెం ఉప్పు మళ్ళీ తీసుకోవాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. కొంచెం పసుపు తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇట్లా దీనికి రబ్ చేయాలి. కొని మనమైతే నీట్గా కడిగేసుకొని ఇదైతే మనము కర్రీ వండుకోవడానికి ఇక రెడీగా ఉంటుంది. ఇంత ఫ్రెష్గా ఎవరు చేయరు. మనం షాపుల్లో కానీ వాళ్ళు ఇట్లా కట్ చేసి ఇట్లనే ఇచ్చేస్తారు. మనమైతే ఇట్లా నీట్గా చేసుకొని తింటే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది, స్మెల్ అనేది రాదు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇట్లా వాటర్ వేసి కడిగేసుకోండి. ఎంత క్లీన్గా అయిందో చూసారా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.